వీక్షకులకు స్వాగతం, నమస్కారం. కర్నూలు రేంజ్ డిఐజీ కోయా ప్రవీణ్ గారి గురించి నిన్న సాక్షి వక్రాక్షిలో అనకొండ అంటూ ఒక వ్యాసం రాసింది. ఆ వ్యాసం వెనక ఉన్న నేపథ్యం ఏంటి, కోయా ప్రవీణ్ గారి గురించి వివరించడానికి మనతో పాటు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
Kurnool range D I G Koya Praveen గారి గురించి సాక్షి వక్రాక్షిలో అడ్డగోలుగా కట్టుకథ రాసింది. దాన్ని ఎలా చూస్తారు, ఎలా వివరిస్తారు?
ఏమండి, సాక్షి ఎడ్డమంటే మనం తెడ్డమనాలండి. అంటే అది అనాలి కాబట్టి అంటాం కాదు, మీరు వాళ్ళు ఏం రాసినా అబద్ధమే, సాక్షి ఎలా నమ్ముతారు అన్నాడు కదా. మీకు అక్కడ జరిగింది ఏంటి చెప్పమంటారా? కోయా ప్రవీణ్ అతను ఐపీఎస్ అదొకటే శిక్షణ పొంది అదొకటే చదువు, ఆయన డాక్టర్ కూడా అన్న, చాలా తెలివైనడు, ఆయన బాగా చదువుకున్నాడు, చాలా పవర్ఫుల్. ఇలాంటి పనికిమాలిన డబ్బులు అవసరం అవసరం అసలు లేనివాడు. మీకు ఆ బ్యాక్గ్రౌండ్ అలాంటిది. అంటే కకృతి పడాల్సిన అవసరం లేని మనిషి. డబ్బులు సంపా అంటే డబ్బులు సంపాదించడం అనేటువంటి గుణం వల్ల వస్తుంది అనుకోండి. ఆ యావ ఆ యావ లేని మనిషి, ఆ యావ లేనివాడే దమ్ముగా ధైర్యంగా హీరోలా సింహంలా ఉండగలుగుతాడు. లేదంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి వాళ్ళు అలవాటు అయ్యారు? బాంచం ద్వారా అన్నట్టు ఉండాలి. చచ్చినా ఉండడు అతను, ఎవరికే ఉండడు. క్వశ్చన్ చెప్పను మీకు, జగన్మోహన్ రెడ్డిగానే కాదు, ఏ నాయకుడు ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు కూడా అతనేం బాంచం ద్వారా ఉండవు. ఆయన గురించి దగ్గర నుంచి చూడాలి ఎవడన్నా తెలవాలంటే. ఆ పవర్ రావాలంటే మీకు ఆ మాత్రం నిజాయితీ, దమ్ము, ధైర్యం ఉన్నవాడికే ఆ పవర్ వస్తుంది. ఆయన ప్రకాశం జిల్లాలో చేసాడు. అక్కడ ఓవర్ యాక్షన్ చేసి వాళ్ళు నడ్డి వరకు కొడితే అప్పుడు ఎలక్షన్ టైంలో మార్చేశారు పంతొమ్మిదిలో. దివ్య దివ్యవేది ఉండేవాడు కదా ఎలక్షన్, వాళ్ళందరూ వాళ్ళు బూట్లు లాగి బ్యాచ్.
అవునండి,
తర్వాత లూప్ లైన్లో పడేశారు, గ్రే హౌండ్స్ అని అదని ఇదని పోర్ట్లు అని అలాగే పడేశారు. మరీ దారుణంగా తోసేయలేదు, ఏదో పక్క పెట్టారు అలాగే. అయితే ఈయన ఇప్పుడు ఎన్నికలు అయిన తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కర్నూలు రేంజ్ డిఐజీగా బాధ్యతలు తీసుకున్నాడు. మీరు అక్కడ చూడండి, ఎర్రచందనం, గంజాయి, ఈ రౌడీ మూకలు ఇవన్నీ ఆటోమేటిక్గా సర్దేసుకునే దుకాణాలు అండి. ప్యాకాట్లు కంట్రోల్ చేశాడు.
కంట్రోల్ అయిపోయింది.
అది కాకుండా గండికోట దగ్గర మొన్న మర్డర్ జరిగింది, ఇరవై నాలుగు గంటలు సాల్వ్ చేశారు. అంతకుముందు ప్రొద్దుటూరులో ఈ టెర్రరిస్ట్ ఆనవాళ్ళు అదే ఆయన ఛేదించాడు. ఇది కాకుండా వీళ్ళ ఓవర్ యాక్షను, ఫ్యాక్షను హడావిడి చేస్తే ముడ్డి పగిలిపోద్దని చెప్పాడు. వాళ్ళకి నచ్చదు అది. ఈ ఇటోళ్ళకి అటోళ్ళకి కూడా నచ్చదు. అర్థమైంది మీకు? ఉమేష్ చంద్ర గారు అలాగే కదా,
అవును
గజగజలు ఆడిచ్చాడు, గులాబ్ జాములు గలగలలు ఆడిపోయి అంటారు అలాగే అల్లాడిచ్చేసి ఇప్పుడు వాళ్ళకి.
అవును
దాంతో ఏం చేశారు, తెలుగు అప్పుడున్న అధికార పార్టీ వాళ్ళు కూడా ఆయన వద్దన్నారు. చాలా దారుణంగా ఆయనకి వేరే లూప్ లైన్లో పాడేసి సెక్యూరిటీ లేకుండా చేసి చంపేశారు. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడున్న అధికారులు కొంతమందికి వీళ్ళు ఎదగటం ఇష్టం ఉండదు. ఇతను ఉన్న ఈ కోయ ప్రవీణ్ గారు ఎవరికైనా అన్యాయం జరిగిందంటే ఇమీడియట్గా స్పందిస్తాడండి. ఆ పార్టీయా ఈ పార్టీయా, ఆ క్యాస్టా ఈ క్యాస్టా, ఆ ప్రాంతమా ఈ ప్రాంతమా, చూడటమా అది అని ఏమో చూడడం.
అది అసలు నచ్చదు, వాళ్ళకే బద్దులే ఉండాలి,
నిజాయితీగా ఉండి వాళ్ళ బొక్కలని వెలుగులోకి తీసుకొస్తా ఉంటే నచ్చదు
నచ్చదు. ఎందుకంటే వాళ్ళు దొంగోళ్ళు కదా, నిజాయితీగా ఉన్న వాళ్ళు చూస్తే చిరాకు వస్తుంది వాళ్ళకి. అందుకని చాలా దారుణంగా రాశారు వాళ్ళు. మీకు ఇవాళ ఇంకో పేపర్లో వచ్చింది, దమ్మున్న డిఐజీ సింహం, సింహ స్వప్నం నేరస్తులకి రాడ్ బెండింగ్ అంటారు చూసారా, ఆయన దగ్గర పంపించాలా. ఏంటి ఓవర్ యాక్షన్ చేసిన వాళ్ళు, కేసులు ఎక్కువ మాట్లాడిన వాళ్ళు ఆయన దగ్గర పంపిస్తే అందరూ పుల్ల వంకర పొయ్యి తీరుస్తుంది అంటారు. వీళ్ళ వంకర మాటలు మాట్లాడి కూడా వీళ్ళ వంకర అంతా తీర్చాలంటే ఆయన దగ్గరికి పంపించాలి, దెబ్బ సాఫ్ చేసి పంపిస్తాడు.
ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆయన మీద పడి ఏడ్చినా స్థానికంగా ప్రజలు మాత్రం చాలా హాయిగా ఉన్నారు ఆయన వచ్చినాక.
ఒక పోలీస్ అధికారికి ప్రజల్లో ఈయన దగ్గరికి వెళ్తే న్యాయం జరుగుద్ది అనేటువంటి నమ్మకం కల్ ఫస్ట్ భద్రత నమ్మకం కలిగించాలి. మామూలుగానే టీడీపీ గవర్నమెంట్లో అరాచకాలు ఉండవు, అలాంటి వాళ్ళు ఇంకో నలుగురు ఉంటే మొత్తం స్టేట్ ఎప్పుడు సెట్ అయిపోద్ది. ఒకడేం చేయగలుగుతాడు అన్ని చోట్ల, ఆయన ఆయన రేంజ్లో ఆయన బ్రహ్మాండం చేస్తున్నాడు.
ఆయన రేంజ్ వరకు ఆయన చేయగలుగుతారు. సాక్షి వక్రాక్షి ఎన్ని కట్టుకథలు రాసినా కోయా ప్రవీణ్ గారు తన రేంజ్లో అద్భుతమైన పనితీరును ప్రదర్శిస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నారంటూ అద్భుతంగా విశ్లేషించిన అడుసుమిల్లి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.